Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు న్యాయసూత్రం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం ధర్మపాలుడు అనే రాజు ధవళగిరి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన దాన ధర్మ గుణాలలో సాటిలేని వాడనిపించుకున్నాడు. న్యాయ నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు నావాడు ఇతరుడు అనే భేదభావం ఆయనలో కొంచెమైనా కానవచ్చేది కాదు. కంటికి కన్ను పంటికి పన్ను అనేదే ఆయన న్యాయసూత్రం. కీడు పొందినవాడు ఎవడైనా తిరిగి అదే పద్ధతిలో కీడు చేసిన వాడిపై పగ తీర్చుకోవచ్చును అనేది న్యాయం ఆ రాజ్యంలో అమలులో ఉండేది. ఒకనాడు ధర్మపాలుడు నిండు కొలువులో ఉన్నాడు. మంత్రి సామంతులు అంతా సుఖాసీనులై ఉన్నారు. రాజ్యపాలనకు సంబంధించిన ముఖ్య విషయాలపై చర్చ జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఒక నాగుబాము దారి తప్పి కొలువులో ప్రవేశించింది. నాగుబాము కంటపడేసరికి కొలువులో కలకలం బయలుదేరింది. కొందరు కత్తులు దూసి దాన్ని చంపేందుకు లేచి నిలబడ్డారు. కానీ తండ్రి పక్కనే కూర్చొని ఉన్న యువరాజు అందరినీ వారించి ఖడ్గంతో నాగుబామును రెండు ముక్కలుగా నరికాడు. అలా నరికినప్పటికీ తల ఉన్న మొండెముతో నాగుబాము అక్కడి నుంచి పారిపోయి పుట్ట చేరింది. నాగుబాము భార్య భర్తకు కలిగిన ఈ విపత్తు చూసి శోకించసాగింది. అప్పుడు నాగుబాము తను దారి తప్పి కొలువులోకి వెళితే తనకు యువరాజు చేసిన అపకారం గురించి తెలియపరిచి, ఈ రాజ్యంలోని కట్టడి నీకు తెలుసు కదా, ఆ ప్రకారమే రాజు న్యాయ విచారణ చేసి పుత్రుడికి శిక్ష విధిస్తాడు. ఆ కట్టడి వల్ల నేరస్తుడైన యువరాజును నువ్వు కరిచి చంపవచ్చును. కానీ ముందుగా రాజుకు మాత్రం న్యాయ విచారణ జరిపే అవకాశం ఇవ్వవలసింది. అంతేకాని అనవసరంగా తొందరపడి యువరాజుకు ఎలాంటి హాని కలిగించవద్దు అని భార్యతో చెప్పి ప్రాణం విడిచాడు. నాగుబాము భార్య ఆ రాత్రి కోట ప్రవేశించి యువరాజు పడకగది చేరింది. గాఢనిద్రలో ఉన్న యువరాజు కంఠానికి చుట్టుకుంది. భయకంపితుడైన యువరాజు మేలుకొని సహాయం కోసం కేకలు పెట్టాడు. కేకలు విని దాసదాసీలంతా అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. కానీ ఎవ్వరికీ నాగుబాము భార్యను చంపటం ఎలాగో తెలియలేదు. యువరాజు కంఠాన్ని గట్టిగా చుట్టి పెట్టుకొని ఉన్న ఆ పామును కొట్టాలంటే యువరాజుకు దెబ్బ తగులుతుంది.
అలాంటి స్థితిలో ఏమి చేయటానికి వాళ్లకు పాలుపోక కంగారు పడసాగారు. అప్పుడు నాగుబాము భార్య, ముందు రాజుగారిని పిలుచుకుని రండి, న్యాయ విచారణ జరగాలి. ఒకవేళ మీలో ఎవరైనా నన్ను చంప ప్రయత్నిస్తే యువరాజును కాటు వేస్తాను, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. అంతలో రాజుగారు అక్కడకు రానే వచ్చారు. నాగుబాము భార్య తన భర్త మరణాన్ని గురించి రాజుతో చెప్పి, నా భర్త ఎవరికీ హాని తలపెట్టలేదు. ఆయన దారిన ఆయన పోతున్నాడు. కానీ యువరాజు అన్యాయంగా ఆయనను చంపి నాకు వైదవ్యం కలిగించాడు. ఈ రాజ్యం న్యాయసూత్రం ప్రకారం నేను యువరాజును కాటువేసి చంపి ఆయన భార్యకు వైదవ్యం కలిగించవచ్చును కదా అన్నది దీనంగా. నాగుబాము భార్య అలా అనేసరికి రాజు చాలా వ్యాకులపడ్డాడు. న్యాయచట్టం ప్రకారం అన్యాయంగా నాగుబామును చంపివేసి ఆమెకు వైదవ్యం కలిగించిన యువరాజు శిక్షార్హుడే అవుతాడు. కానీ తనకు అతడు ఒక్కగానొక్క కొడుకు, ధవళగిరికి రాజు కావలసినవాడు. ఈ విపత్తు నుంచి బయటపడటం ఎలా? చేసేది ఏమీ లేక రాజు ఇరువురు న్యాయమూర్తులను పిలిపించాడు. వాళ్ళు నాగుబాము భార్య చెప్పిందంతా విన్నారు. తర్వాత ఒక న్యాయమూర్తి ఇలా చెప్పాడు. మహారాజా, కంటికి కన్ను పంటికి పన్ను అన్న మన రాజ్యం న్యాయచట్టం అందరికీ తెలిసిందే. కనుక యువరాజు వల్ల అపకారం పొందిన నాగుబాము తన భార్యకు కలిగిన వైదవ్య బాధనే యువరాణి గారికి కూడా కలిగించవచ్చు. నాగుబాము భార్య ఈ తీర్పు విని అనంగీకార సూచకంగా బుసలు కొడుతూ తల ఆడించింది. ఇది ఏ న్యాయశాస్త్రము అంగీకరించని తీర్పు. కేవలం నన్ను మోసపుచ్చటానికి ఈ న్యాయమూర్తుల వారు చేస్తున్న ప్రయత్నం. చచ్చిపోయిన నా భర్త ఏ విధంగా యువరాజు భార్యకు వైదవ్యం కలిగించగలడు అని అడిగింది నాగుబాము భార్య. నాగుబాము భార్య అలా ప్రశ్నించేసరికి ఆ న్యాయమూర్తి మరి మాట్లాడలేకపోయాడు. అప్పుడు రెండవ న్యాయమూర్తి ఇలా అన్నాడు. నాగుబాము భార్య చెప్పిన దానిలో సత్యం లేకపోలేదు. అయినా ఇక్కడ ఒక ధర్మ సందేహం కలుగుతూ ఉంది అంటూ, అమ్మ, నీకు సంతానం ఎందరు అని నాగుబాము భార్యను అడిగాడు.
నాకు ఐదుగురు పుత్రులు అన్నది నాగుబాము భార్య కళ్ళనీళ్లు పెట్టుకొని. అలాగా పాపం, యువరాజు నిన్ను ఐదుగురు పుత్రులు ఉన్న వితంతువుగా చేశాడన్నమాట. కనుక నువ్వు ఆయన భార్యను ఐదుగురు పుత్రులు వితంతువుగానే చెయ్యాలి. అప్పుడు గాని న్యాయసూత్రాన్ని అనుసరించి శిక్ష విధించినట్టు కాదు, అవును కదా అని అడిగాడు న్యాయమూర్తి. అందుకు నాగుబాము భార్య అవును అవును అన్నది అనుమానిస్తూ. అప్పుడు న్యాయమూర్తి ఇలా చెప్పాడు, కనుక నువ్వు కొంతకాలం వేచి ఉండాలి. ఇప్పుడు యువరాణికి ఇద్దరే పుత్రులు. ఆమె కూడా ఐదుగురు పుత్రుల తల్లి అయిన తర్వాత నువ్వు నిరభ్యంతరంగా యువరాజు మీద పగ తీర్చుకోవచ్చు. ఈ తీర్పు న్యాయసూత్రానికి అనుగుణంగానే ఉన్నదని నాగుబాము భార్య అంగీకరించక తప్పలేదు. అందువల్ల ఆమె రాజును ఒక్క కోరిక కోరింది. యువరాణికి ఐదవ సంతానం కలగగానే తనకు ఆ వర్తమానం పంపమన్నది. న్యాయశీలి అయిన రాజు సరే అన్నాడు. కానీ యువరాణికి ఆ తరువాత సంతానమే కలగలేదు. నాగుబాము భార్య మాత్రం ఆ దంపతులు ఉద్యానవనంలోకి వచ్చినప్పుడల్లా తన పుట్టలో నుంచి తొంగి చూసేది. ఎంతకాలం జరిగినా వాళ్ల వెంట ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనబడలేదు. ఇక ఆ ఇక నా పగ తీరటం ఎలా అనుకునేది నాగుబాము భార్య. కొంతకాలానికి తన పగ తీరకుండానే మరణించింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.